కూడా ప్రధానంగా ఇక్కడ గుర్తించాల్సిన విషయం ఏంటంటే ఒక గొప్ప ప్రజా ఉద్యమం, మరింత ప్రజాస్వామ్యం కోసము, అవినీతి లేని ప్రభుత్వం కోసము ప్రజలు అక్కడ ఆందోళన చేశారు. కాబట్టి కాబట్టి ఇప్పుడు రేపు ఏం జరుగుతుంది అనుకున్నప్పుడు ఏంటంటే అంటే ఇప్పుడు తిరిగి ఆరు నెలల ఒకటి ఎన్నికలు జరగాలి. ఆరు నెలలు ఎన్నికలు జరగాలంటే మళ్ళీ ఎవరు వస్తారు ఎవరు వస్తారు అంటే ఇప్పుడు అవినీతి ఆరోపణలు అంటే వాళ్ళపైన రుజువులేం కా కాలేదు, నిరూపణ కాలేదు. కానీ అంటే ఇప్పుడు ఎవరైతే ప్రజానీకంలో ఆరోపణలకు గురైనరో అంటే నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎన్నికలు నిలబడడం వాళ్ళు ఏదైతుందో అది ప్రజలు విశ్వసించరు. కాబట్టి ఆరోపణలు లేని అంటే నాయకులు ఎన్నికలు నిలబడాల్సి వస్తుంది. కానీ అవకాశం ఏముందనంటే ఎక్కువగా పెద్ద పార్టీలు అని అంటే ఏంటంటే ఈ పార్టీలే ముందట ఏదైతే చెప్పినామో ఇప్పుడు ప్రచండ సిపిఎన్ మావోయిస్ట్ పార్టీ కానీ, లేదా సిపిఎన్ యుఎంఎల్ పార్టీ కానీ, లేదా కాంగ్రెస్ పార్టీ కానీ, లేదా మరో ఒకటి రెండు పార్టీలు కూడా ఉన్నాయి. కాబట్టి తిరిగి కూడా ఏంటంటే ఒకే పార్టీకి అధికారం ఇస్తారా, మళ్ళీ రెండు మూడు పార్టీలు కలవాల్సి వస్తుందా, ఏ రకంగా ఉంటుంది అనేది మనం చూడవలసి.